ముందస్తు అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాష అన్నారు ఆర్ కృష్ణయ్య బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేముల రామకృష్ణ పిలుపు మేరకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కలెక్టరేట్ ఆర్డీఓ ఎంఆర్ఓ కార్యాలయాల ముట్టడికి పిలుపునిచ్చారు దీంతో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాషా బీసీ విద్యార్థి సంఘం నేతలను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు అరెస్టులో ప్రదీప్ గౌడ్ మనన్ నాని రోహిత్ ప్రవీణ్ చింటూ నవాజ్ శ్రీవర్ధన్ గౌడ్ కాసిని మణి తదితరులు పాల్గొన్నారు నమస్కారం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు ఈరోజు కలెక్టరేట్ ముట్టడిలు ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడీలు ఆర్టీఓ ఆఫీస్ ముట్టడీలు కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు కావున ఈరోజు ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులకు పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది విద్యార్థులు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాక ఎనిమిది వేల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉండడం వల్ల ఈరోజు ధర్నాలు నిర్వహించడం జరిగింది కావున ఈ కార్యక్రమంలో ముందస్తు అరెస్ట్ చేసి ఈరోజు అధికారులు ఈరోజు ప్రజాప్రతినిధులు ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఇది ప్రజా పాలన ఇది ఒకటి ప్రజాస్వామ్యం అని చెప్పి ఈరోజు మర్చిపోయారని చెప్పేసి ఈరోజు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇది ప్రజాస్పాలన ప్రజాపాలన అని చెప్పేసి ఈరోజు ప్రజాస్వామ్యం అనే విషయాన్ని ఒకటి మర్చిపోయారని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు తెలియజేస్తూ ఈరోజు అక్రమ అరెస్టులతోటి ఈ ఉద్యమాలు ఆపలేరు ఈరోజు విద్యార్థుల పట్ల నిరంతరం పోరాడడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు మేము ఈరోజు తెలియజేస్తున్నాం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులతోటే కాదు విద్యార్థుల తల్లిదండ్రులతో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు ఈరోజు ఈరోజు విద్య రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పరిస్థితి ఏంటంటే గత ప్రభుత్వాలలో ఉన్నప్పుడు కనీసం విద్యార్థులకు కనీసం కనీసం ఒక రెస్పాన్స్ అన్న ఉంటుండే ఒక అధికార ఆఫీసులోకి పోతే ఈరోజు కలెక్టరేట్ ఆఫీసులోకి పోయినా కానీ స్కాలర్షిప్ పర్పస్లో పోయి మాట్లాడదా మాట్లాడదామన్నా కూడా కనీసం అధికారులు స్పందిస్తుండే ఈరోజు పరిస్థితి దుష్ట పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన పదహారు నెలలు అవుతుంది పూర్తయి ఇప్పటికీ విద్యార్థుల పట్ల ఒక చిన్న శాతం కూడా ఒక జీరో పాయింట్ వన్ పర్సెంట్ శాతం కూడా విద్యార్థుల పైన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఇది చాలా సిగ్గుచేటం ఇది ప్రజాస్వామ్యం తప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి అధికార పార్టీ నాయకులారా అధికారులారా ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాం బీసీ విద్యార్థి సంఘం తరఫున ఈరోజు అధికారంగా ఈరోజు ముందస్తు అరెస్టులు చేసి మాలాంటి ఉద్యమం ఉద్యమం చేసేవాళ్ళని ఉద్యమాలు ఆపొచ్చు కానీ ఒకటే ఒకటి చెప్తున్నాం ఈరోజు కొంతమంది మాత్రాన్ని అరెస్ట్ చేయగలుగుతారు ఈరోజు కొంతమంది మాత్రాన్ని అరెస్ట్ చేస్తున్నారు అధికార పార్టీ నాయకులు కానీ ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులను ఏకం చేసి విద్యార్థుల తల్లిదండ్రులు రాష్ట్ర వ్యాప్తంగా పోగు చేసి వాళ్ళతో ఉద్యమాలు చాలా తీవ్రంగా వేస్తామని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు ఒకటే ఒకటి మళ్ళీ ఈరోజు గురుకులాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి నాణ్యమైన ఫుడ్ తినిపిస్తున్నాం నాణ్యమైన భోజనం పెడుతున్నామని చెప్పేసి ఏదో గవర్నమెంట్ వచ్చిన పదహారు నెలల్లో ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు కానీ ఇవన్నీ బక్వాస్తున్నాయి ఎక్కడ కూడా విద్యార్థులు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అప్పటి నుంచి నలభై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయారు ఎక్కడ పోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వం మృతి ప్రక్షాళన ఈ లక్ష కోట్లు విడుదల చేస్తారు ఏవో ఇప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు మినిస్టర్ క్యాంప్ ఆఫీసుల కోసం లక్షల కోట్లు అమలు చేస్తున్నారు కానీ విద్యార్థులు ఏమన్యాయం చేసిరు సరే విద్యా విద్యార్థులు ఏమన్యాయం చేశారు వాళ్ళకు పెండింగ్లో ఉన్న ఫీజు ఏం స్కాలర్షిప్ రిలీజ్ చేయకుండా ఈరోజు ఒకటే ఒకటి విద్యార్థులకు ఓటకు లేదని చెప్పా ఈరోజు చిన్న పదో తరగతి పిల్లల వరకు వాళ్ళని పట్టించుకునే ఈ ఈరోజు గురుకులాల పరిస్థితులు చూస్తే పురుగుల అన్నం పురుగుల అన్నము వాళ్ళకు తీవ్ర ఘోరమైన పరిస్థితి ఈరోజు విద్యార్థులది సరైన సౌకర్యం లేక చాలా ఇబ్బంది రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి అరెస్టులు ఎన్ని చేయించినా కూడా మేము ఉద్యమాలు మాత్రం ఆపాం మేము తప్పకుండా ఉద్యమిస్తాం విద్యార్థుల సమస్యల పట్ల నిరంతరం పోరాడుతూనే ఉంటాం ఏ రోజు వెనుకడుగు వేసేది ఉండదు వెనుకడుగు వేయం కూడా ఇదే మా హెచ్చరిక రాష్ట్ర